హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా వరదల్లో చిక్కుకున్న ఏపీ ఎక్కడా కనిపించని పవన్ కళ్యాణ్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక భారీ వర్షాలు ఏపీని చుట్టేశాయి. అక్కడక్కడ అని తేడా లేదు, స్టేట్ అంతా కుమ్మేస్తున్నాయి వానలు. విజయవాడ పరిస్థితి అయితే మరీ దారుణంగా మారింది. నగరం అంతా చెరువులా మారిపోయింది. ఇళ్లలోకి నీళ్లు, వరదలోకి బాధితులు. అన్నమో రామచంద్ర అంటున్నారు బెజవాడ వాసులు. దీంతో సీఎం చంద్రబాబు స్వయంగా రంగంలోకి దిగాల్సి వచ్చింది. అధికారులతో రివ్యూలు నిర్వహించి సహాయక చర్యలు వేగవంతమయ్యేలా చేశారు. అయితే బెజవాడ అంతలా అల్లాడిపోతున్న డిప్యూటీ సీఎం మాత్రం ఏమాత్రం కనిపించడం లేదు. ఇక దీంతో పవన్ కళ్యాణ్ ఎక్కడా అని సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి ఎప్పుడూ జనాల్లోనే కనిపిస్తున్నారు పవన్. అలాంటిది ఇప్పుడు భారీ వర్షాలు ముంచెత్తి అతలాకుతలం చేస్తున్న వేళలో జాడ లేకుండా పోవటం ఏంటి అనే ప్రశ్న వినిపిస్తున్నాయి. ఇక సీఎం చంద్రబాబుతో సహా పలువురు మంత్రులు వరద బాధితుల ప్రాంతాల్లో పరిస్థితిని సమీక్షిస్తున్నారు. పవన్ ఎక్కడా కనిపించలేదు. అయితే సెప్టెంబర్ రెండు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు. బర్త్డే సందర్భంగా ఫ్యామిలీతో కలిసి ఎక్కడికైనా వెళ్లారా అనే చర్చ నడుస్తుంది. బయటకు వెళ్ళి ఉంటే తాను అందుబాటులో లేని విషయాన్ని తెలియచేయటం, అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించడం లాంటివి చేయొచ్చు. టూర్ ఆపేసుకొని తిరిగి కూడా రావచ్చు. అయితే ఆయన ఎక్కడికి వెళ్లారో, ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఆపద కాలంలో అందరికీ అందుబాటులో ఉండి ముందుండి నడిపించాల్సిన పవన్ కళ్యాణ్ ఎక్కడా కనిపించలేకపోవడంలో ఆసక్తికరంగా మారింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.